హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జీపీఎస్ పేరుతో మోసం చేస్తున్నారు, ప్రభుత్వంపై సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ విమర్శ. కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగులను గ్యారంటీ పెన్షన్ పథకం పేరుతో ప్రభుత్వం మోసం చేస్తుందని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రొంగలి అప్పలరాజు, కరిమి రాజేశ్వరరావు విమర్శించారు. సిపిఎస్ ఉద్యోగులకు అన్యాయం చేస్తూ వారికి న్యాయం చేశామని ప్రచారం చేస్తుందని వెల్లడించారు. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్లో సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ పథకం పునరుద్ధరించినట్లు ఏపీలోనూ అమలు చేయాలని గురువారం ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. జీపీఎస్ పేరుతో ఉద్యోగులను మభ్యపెట్టాలని చూడడం సమర్థనీయం కాదని, ఇప్పుడు ఉన్న ఉద్యోగులకే సరిగా డిఏలు ఇవ్వని ప్రభుత్వం పదవీ విరమణ అయిన సిపిఎస్ ఉద్యోగులు డిఏలు ఇస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ప్రభుత్వం సిపిఎస్ ఉద్యోగులను మోసం చేస్తుందని వెల్లడించారు. అవేమిటంటే, ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ కింద 2019 నుంచి 14% ఇవ్వాల్సి ఉండగా ఇప్పటికే 10% ఇస్తూ మోసం చేస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, 2003 డిసెంబర్ 22కు ముందు ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా 2004 సెప్టెంబర్ తర్వాత నియామకాలు పొందిన ఉద్యోగులకు ఓపీఎస్ అమలు చేయాలని కేంద్రం మెమో ఇచ్చినా ఇప్పటికీ అమలు చేయలేదు. అలాగే సర్వీస్లో చనిపోయిన సిపిఎస్ ఉద్యోగి కుటుంబానికి పెన్షన్తో పాటు ఫ్రాన్ ఖాతాలోని ఉద్యోగి వాటాను ఇవ్వాల్సి ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. కేంద్ర ప్రభుత్వం నామినీకి ఉద్యోగి వాటాను ఇచ్చేసి పెన్షన్ చెల్లిస్తుంది. ఏపీలో మాత్రం ఉద్యోగి ప్రభుత్వ వాటాను మాత్రమే ప్రభుత్వం తీసుకుంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వం నామినీకి ఉద్యోగి వాటాను ఇచ్చేసి పెన్షన్ చెల్లిస్తుంది, ఉద్యోగి డబ్బులు ఇచ్చేసి పెన్షన్ కూడా చెల్లిస్తుంది. ఏపీలో మాత్రం ఉద్యోగికి ప్రభుత్వ వాటాను మాత్రమే ప్రభుత్వం తీసేసుకుంటుంది, ప్రభుత్వ వాటాను ప్రభుత్వం తీసేసుకుంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.